విద్యుత్ వినియోగంపై రైతులకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పొలంబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా mahabubabad జిల్లా పర్వతగిరి గ్రామం సోమ్లా తాండాలో విద్యుత్ శాఖ అధికారులు మహిళలతో కలిసి వరి నాట్లు వేశారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి విద్యుత్ వినియోగంలో ఎదురవుతున్న ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయ బావుల వద్ద కెపాసిటర్లు అమర్చుకొని విద్యుత్ పొదుపు పాటించాలని సూచించారు. విద్యుత్ ప్రమాదాల బారిన పడకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని వ్యవసాయ అధికారులు అన్నదాతలకు సూచించారు.
ఈ సోమలాతండా గ్రామంలో విద్యుత్తుకు సంబంధించినటువంటి సూచనలు, సలహాలు ఇవ్వడం కోసము ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పొలం బాట కార్యక్రమానికి chairman and managing director Shri Varun Reddy I A S గారు మాకు సలహాలు, సూచనలు ఇచ్చి అందరినీ పొలం బాట కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ పొలాల దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి రైతులకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యలు తెలుసుకొని అక్కడ వెను వెంటనే వాళ్ళకు వాటిని వెంటనే రెక్టిఫై చేసి వాళ్ళకు ప్రమాదాలు లేకుండా చేయాలన్నటువంటి ఉద్దేశమే ఈ యొక్క పొలం బాట ఉద్దేశం. ఏదైనా ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నా వాటన్నిటిని కూడా తెలుసుకొని వాటన్నిటిని సత్వరగా వాటిని రెక్టిఫై చేసి వాళ్ళకు రైతులకు ఇబ్బంది లేకుండా చేయడం అనేది ఈ యొక్క ఉద్దేశం. ముఖ్యంగా రైతులకు అవగాహన కల్పించడం కోసం.